మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గూడూరు, గంగారం మండలాల్లో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకిన్ ఆదేశాల మేరకు గూడూరు సీఐ బాబురావు గుడుంబ స్థావరాలపై విస్తృత తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో నలభై లీటర్ల చక్కెర పానకం, మూడు వందల లీటర్ల బెల్లం పానకం, ఇరవై లీటర్ల గుడుంబ, ఇరవై కేజీల చక్కెరను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా గూడూరు సీఐ బాబురావు మాట్లాడుతూ ప్రభుత్వం నిషేధించిన గుడుంబ తయారు చేసిన, విక్రయించిన అట్టి వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లాను గుడుంబ రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఎస్ఐ నగేష్, కొత్తగూడ ఎస్ఐ దిలీప్, గంగారం ఎస్ఐ రవికుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
మన ఊరు ఊరంతా పీకుతుంది. కాబట్టి ఇలాంటి గుడుంబా కాకుండా మీరు చేసుకోవడానికి, చేసుకొని బతకడానికి చాలా పనులు ఉన్నాయి. మొన్న ఎస్పీ సార్ కూడా మన జంగాలపల్లి కొన్ని విలేజ్లు వచ్చిండు. వచ్చినప్పుడు వాళ్ళకు కూడా కొన్ని హామీలు ఇచ్చిండు. మీరు ఏదన్నా చేసుకోవాలని ముందుకు వస్తే మాత్రం గవర్నమెంట్ తరపు నుంచి ఎంతో కొంత సాయం చేపించి
పేడ పేడ కలిపి చూసారా?
ఇది కూడా రావాలి, రావాలి, ఈ కాలువ రావాలి. ఏ తర్వాత ఎట్టుకుంటారులే. కేవలం గుడుంబాతో చూసే ఉంటారు మీరు. ఓకే, దీంట్లోని చేసే క్రమంలోని ఏదో జరగరాని జరిగిపోతే ఏదన్నా అయిందని అనుకో, మన ఊరు ఊరంతా పీకుతుంది. కాబట్టి ఇలాంటి గుడుంబా కాకుండా మీరు చేసుకోవడానికి, చేసుకొని బతకడానికి చాలా పనులు ఉన్నాయి. మొన్న ఎస్పీ సార్ కూడా మన జంగాలపల్లి కొన్ని విలేజ్లు వచ్చిండు. వచ్చినప్పుడు వాళ్ళకు కూడా కొన్ని హామీలు ఇచ్చిండు. మీరు ఏదన్నా చేసుకోవాలని ముందుకు వస్తే మాత్రం గవర్నమెంట్ తరపు నుంచి ఎంతో కొంత సాయం చేయించే అవకాశం, లేదంటే కొన్ని బయట ఎన్జిఓస్ ట్రస్ట్ నుంచి కూడా సాయం చేయడానికి ఎస్పీ సారు మీకోసం సా సారు చాలా ఆలోచిస్తున్నారు. దయచేసి గుడుంబ మాత్రం ఎవరూ పెట్టొద్దు. మన జిల్లాని గుడుంబ రహిత జిల్లాగా సారు ప్రకటించారు. గుడుంబ ఉండొద్దు, ఎక్కడ చూసినా కానీ గుడుంబ దొరకొద్దు అనేది సారు దాని మీద ఒకసారి కంకణం కట్టుకొని ప్రతిరోజు ప్రతి విలేజ్లో ఏదో ఒక విలేజ్లో, ఇవాళ ఈ విలేజ్లో అయిందంటే నెక్స్ట్ పక్కనే అపరాధపల్లిలో అయింది, లేకపోతే తీగల అయింది, ఏదో ఒక ఊర్లో మాత్రం డైలీ జరుగుతూనే ఉంటుంది. మేము ఇంతటితో పెట్టిన పోలీసులు వచ్చారు పోయారు, సాయంత్రం మళ్ళీ పెట్టుకుంటాం, మళ్ళీ వచ్చినప్పుడు చూద్దామని చెప్పేసి ఇట్లా పెట్టుకుంటే ఇక నుంచి పద్ధతి మారిపోయింది.